ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి బీసీలకు అగ్రస్థానం కల్పించారని రాజమండ్రి వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి డాక్టర్ గూడూరి శ్రీనివాస్ అన్నారు. శుక్రవారం రాజమండ్రి రూరల్ ధవళేశ్వరంలోని జక్కంపూడి రామ్మోహన్ రావు కళ్యాణ మండపంలో విశ్వ బ్రాహ్మణ ఆత్మీయ సమ్మేళనంలో రూరల్ ఎమ్మెల్యే అభ్యర్థి చెల్లుబోయిన శ్రీనివాస్ వేణుగోపాలకృష్ణ, రాష్ట్ర పచ్చదనం సుందరీకరణ కార్పొరేషన్ చైర్మన్ చంద్ర నాగేశ్వరతో కలిసి ఆయన పాల్గొన్నారు. ఎంపీ అభ్యర్థి డాక్టర్ గూడూరి శ్రీనివాస్ మాట్లాడుతూ గత ఐదు సంవత్సరాలకు గాను ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి రాష్ట్రంలో అత్యధిక వెనుకబడిన తరగతుల సంక్షేమ పథకాలు అందించారని అన్నారు. నలభై ఐదు ఎమ్మెల్యేలు స్థానాలు, పదకొండు ఎంపీ సీట్లు ఇచ్చి బీసీలకు అగ్రస్థానం కల్పించాలని అన్నారు.
ఉన్న పెద్దలందరికీ నమస్కరిస్తూ, గత ఐదు సంవత్సరాలుగా జగన్మోహన్ రెడ్డి గారు అత్యధిక ప్రాధాన్యత ఇస్తున్న వర్గం ఏదన్నా ఉందంటే అది వెనుకబడిన జ- జ- జాతులకి. ఇది బ్యాక్వర్డ్ క్లాసెస్ కాదు, బ్యాక్ బోన్ క్లాసెస్ అని చెప్పి మాటలు చెప్పడం కాదు, చేతల్లో చూపించిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. నామినేటెడ్ పదవుల్లో సిక్స్టీ ఎయిట్ పర్సెంట్ ఓన్లీ కేవలం బీసీలకు ఇచ్చారు. అదేవిధంగా ఈరోజు ఎమ్మెల్యేలు చూస్తే నలభై ఎనిమిది ఎమ్మెల్యేలు బీసీ వర్గానికి చెందినవారు, ఎంపీలు చూస్తే పదకొండు మంది ఎంపీలు. సో బీసీలకి అగ్రపీఠం, అగ్రస్థానం ఇచ్చిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. అదేవిధంగా ఈ రాష్ట్రాన్ని సుసంపన్నం చేస్తూ గత ఐదు సంవత్సరాలుగా మంచి సంక్షేమాన్ని ఇచ్చి పేదరికాన్ని తగ్గించిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. తీసుకొచ్చింది జగన్మోహన్ రెడ్డి గారు. వైద్యాన్ని మన కాళ్ళ ముందుకు తీసుకొచ్చి ఆరోగ్యశ్రీని ఇరవై ఐదు లక్షలు పెంచినది జగన్మోహన్ రెడ్డి గారు. విద్యకి అత్యధిక ప్రాధాన్యత ఇచ్చింది జగన్మోహన్ రెడ్డి గారు. పద్దెనిమిది వేల కోట్లు వెచ్చించారు. పిల్లలకి ఓట్లు ఉండవు కదా, ఇంగ్లీష్ మీడియం పెట్టారు, ప్రైవేట్ స్కూల్లో చదువుకున్న విద్యా దీవెన, వసతి దీవెన, ఫీజు రీయింబర్స్మెంట్ ఇవన్నీ కూడా కల్పించిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు ధైర్యంగా మీరు నా మీ వల్ల నా వల్ల మేలు జరిగితేనే ఓటు వేయండి అని అడిగే ధైర్యం ఉన్న చెప్తున్న వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఇలాంటి పేదల పాలిటి ముఖ్యమంత్రిని, బీసీలకు అగ్రస్థానం కల్పించిన ముఖ్యమంత్రిని మనం అందరం రక్షించుకుందామా లేదా ఒకసారి గట్టిగా చెప్పండి. రక్షించుకోవాలి అంటే మనం మనకున్న రెండు ఓట్లు కూడా ఫ్యాన్ గుర్తు మీద వేసి నన్ను వేణుగారిని గెలిపిస్తే మేము ఇక్కడే ఉంటాం, మీ అందరికీ సేవ చేస్తాం, మీ కుటుంబ సభ్యుల్లో ఉంటాం, మీకు ఏ కష్టం వచ్చినా సరే మేము మీ ముందు ఉంటాం. ఇప్పుడు మా మీద పోటీ చేస్తున్న ఆవిడ పురంధరేశ్వరి గారిని, ఆవిడ ఒక్కోసారి ఒక్కో నియోజకవర్గానికి వెళ్తుంటారు. గతంలో వైజాగ్, తర్వాత బాపట్ల, తర్వాత రాజంపేట, ప్రస్తుతం రాజమండ్రిలో దిగారు. నేను లో నేను ఇక్కడే ఉంటాను, మీ అందరికీ తెలిసిన వ్యక్తిని, మీకు ఏం కావాలని అందుబాటులో ఉండే వ్యక్తిని. నేను పార్టీలు మారే వ్యక్తిని కాదు. ఆవిడ ప్రస్తు ఇదివరకు తెలుగుదేశంలో ఉండేవారు, తర్వాత కాంగ్రెస్ జంప్ అయ్యారు, తర్వాత బీజేపీలోకి వచ్చారు. అంటే పదవుల కోసం ఏ పార్టీలైనా దేనికైనా మారే వ్యక్తి. నేను నీతి నిజాయితీగా ఉంటానని చెప్పి మీకు హామీ ఇస్తూ మీకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటాం మేమిద్దరం కూడా. అదేవిధంగా ఈ ప్రాంత అభివృద్ధికి, వెనుకబడిన జాతుల అభివృద్ధికి కూడా కృషి చేస్తామని చెప్పి మీ అందరికీ సభాముఖంగా హామీ ఇస్తూ సర్వే జనా సుఖినో భవంతు.